జిపిఎఫ్ ఏదైతే చాలా ఉద్యోగులది పెండింగ్ ఉంది, వాళ్ళ జిపిఎఫ్ పెండింగ్ కానీ ఈరోజు ఐదు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలని విడుదల చేసుకో చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే మా దగ్గర ఉన్నటువంటి బకాయిల్లో నుంచి ఈ ఐదు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలని విడుదల చేస్తున్నాం అనేటువంటి విషయంగా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అట్లానే చాలా కాలంగా మా పోలీసు మిత్రులు ఎక్కడ కనపడినా కూడా ఎంతో ఆతృతగా అడిగేటువంటి పరిస్థితి ఉంది వాళ్ళ సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ గురించి. ఎందుకంటే ఎంతో కష్టపడేటువంటి ఫోర్స్, సెలవుల్ని ఉపయోగించుకోకుండా ఆ సెలవుల్ని కూడా ప్రజల కోసం, సమాజం కోసం ఉపయోగించుకునేటువంటి ఆ పోలీసు మిత్రులు ఆ లీవ్ ఎన్కాష్మెంట్ కూడా రెండు బకాయిలు ఉండిపోయినటువంటి పరిస్థితి గతంలో మళ్ళీ వచ్చినటువంటి కూడా కంటిన్యూ అవుతూ ఉంటే ఈరోజు ఒక ఇన్స్టాల్మెంట్ విడుదల చేయాలి అనేటువంటి నిర్ణయాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరిగింది. దీంతోపాటు సిపిఎస్ కాంట్రిబ్యూషన్కి సంబంధించి దీనికి సంబంధించి ఎంత అమౌంట్ అని అంటే రెండు వందల పద్నాలుగు కోట్లు అప్రాక్సిమేట్లీ ఇవన్నీ. ఎందుకనంటే మన పోలీసులకు సంబంధించి కొంచెం పెరగచ్చు, కొంచెం తగ్గొచ్చు, మనకు ఉన్నటువంటి బిల్లుల్ని బట్టి అప్రాక్సిమేషన్ వేసుకుని చెప్పడం జరుగుతుంది. సో అట్లానే పద్నాలుగు సిపిఎస్కు సంబంధించి దాదాపు సిపిఎస్ కాంట్రిబ్యూషన్ని ఈరోజు మూడు వందల కోట్ల రూపాయలని ఇవాళ విడుదల చేయడం జరుగుతూ ఉంది.
రెండు వందల పంతొమ్మిది.